ఈరోజు ఎన్నో విషయాలలో దేవుని మీద ఆధారపడి, దేవునిని ఆనుకొని, దేవుని సహాయం కొరకు చూస్తున్న మీ జీవితంలో మీరు అనుకున్న కార్యము సకాలంలో జరగకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? దోషములు. ఈ పాపశాప సంబంధమైన దోషాలు, తెలిసి తెలియక చేసిన ఈ పొరపాట్లు, ఇవన్నీ మనం మర్చిపోతాం. కానీ దుష్టుడైన సాతానుడు మర్చిపోడు. వాటిని పట్టుకొని వచ్చి ఒక మూటగా నీ ముందు పెడతాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నావో ఆ మూట వాడు నీ ముందు పెడతాడు. దేవునితో నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా నీ పాప శాప దోషాలన్నీ కూడా అక్కడ కనబరుస్తాడు వాడు. నీకు ప్రార్థన చేస్తున్న వాళ్ళ చరిత్ర ఇది, ఇదిగో వాళ్ళు నీకు ప్రార్థన చేసేటప్పుడు ఎంత పెట్టుకుని ఉన్నారు వాళ్ళ ముందు, ఏమిటది? చేసిన పాపాల యొక్క పొట్ట, ఇవి చూపిస్తాడు వాడు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడనంటే, నీకు సహాయం చేయాలని దేవుడు చేయి చాపాడు, నీ ప్రార్థన వినాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ ఈ దోషములు అడ్డుపడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ దోషములు అడ్డుపడినప్పుడు కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తారనంటే చక్కగా అదునుగా తీసుకొని, ఏమ్మా మీరు ఫలానా దోషంలో ఉన్నారు, ఫలానా ఇవి మీ వెంటాడుతూ ఉన్నాయి, ఈ దోషాలన్నీ పోవాలంటే ఫలానా పని చెయ్యాలి, అప్పుడు ఈ దోషం పోతుంది అని చెప్తారు. అప్పుడు దేవునిని ఎరుగని అన్యులు ఏం చేస్తారంటే ఆ దోషముల నిమిత్తమై కొన్ని కార్యాలు చేస్తారు. మీకు తెలుసు అవన్నీ. ఎందుకనంటే దోషం పోవడానికి ఈ పని చేసామని అంటారు. గుర్తుపెట్టుకోండి, ఒక మనుష్యుడు ఏమి చేసినా దాన్ని తొలగించలేడు, తీయలేడు, అందులో సమస్య లేదు. ఎందుకని అంటారా, నీవు మనిషివి, నువ్వు పాపము చేశావు, తప్పు చేశావు, నీ దోషాన్ని ఎవడూ తొలగించలేడు. ఎందుకని? నీ దోషాన్ని తొలగిస్తానని చెప్పేవాడు కూడా ఒక దోషే. ఎందుకని? అతడు పాపములు చేస్తుంటాడు, అతడు అబద్ధములాడి ఉంటాడు, అతడు మోసం చేసి ఉంటాడు, అతడు ఎదుటివారి పట్ల అసూయ ద్వేషాలు కలిగి ఉంటాడు. ఇద్దరూ దోషభరితులైతే ఒకటి దోషాన్ని ఒకడు ఎలా తీయగలడు? డబ్బు తీసుకుని దోషాన్ని ఎవ్వడు తొలగించలేడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ దోషమును ఎవరు తొలగిస్తారనంటే ఆ దేవుడే నీ ముందున్న ఆ బలమైన దోషాన్ని తొలగించగలడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రౌండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో జూన్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో జూన్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry.
గుంతకల్లులో June నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో June నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
బాగా కడుపుల నొప్పితో బాధపడుతున్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టరు చూసినప్పుడు ఏమన్నదంటే తగ్గిపోద్దమ్మా అన్నది. ఇంకెక్కువైంది, మందులు వేసుకున్న కొద్దిగా ఇంకా కడుపుల నొప్పి బాగా ఎక్కువైంది. కిడ్నీ డాక్టర్ గారు వెళ్ళినప్పుడు స్కానింగ్ చేసి నీ కడుపులో గడ్డ ఉందమ్మా, లేడీ డాక్టర్ని సంప్రదించన్నాడు. గడ్డకి ట్యాబ్లెట్లు వాడమన్నారు. రెండోసారి వెళ్ళినప్పుడు ఈ గడ్డ నీకు ఎక్కువ అవుతుందమ్మా, అందుకే నీకు తగ్గట్లేదు, ట్యాబ్లెట్లు అయితే కంటిన్యూగా వాడాలన్నారు. నాకు అప్పుడు అనిపించింది, దేవా నేను ఏ ట్యాబ్లెట్లు వాడిన అయినా నీవే స్వస్థపరచాలని అనుకున్నా. అయ్యగారితో ఇక్కడ ప్రేయర్ చేయించుకున్న మూడు నెలల కింద గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినాం. పాత రిపోర్టు తీసుకుపోయి ఇంతకుముందు గడ్డ ఉందండి అని చూయించుకున్న చూయించుకున్నప్పుడు మళ్ళీ స్కానింగ్కి రాసిర్రు. స్కానింగ్ తీసినప్పుడు మూడు సార్లు స్కానింగ్ తీసి ఆ పండుకోబెట్టి, అమ్మ నీకు ఇంతకుముందు కడుపులో గడ్డ ఉంది, ఇప్పుడు గడ్డ లేదు, వాటర్ ఫుల్గా దాగిరాపో అన్నది. మళ్ళీ మూడోసారి కూడా లోపల స్కానింగ్ బయట స్కానింగ్ రాసింది. మూడు సార్లు స్కానింగ్ తీసింది. ఆమె ఆశ్చర్యపోయింది, దేవుడు ఎంత గొప్ప కార్యం చేసిండంటే నా పట్ల. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.